నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. నిద్ర లేచింది, నిద్ర లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం. కొల్ల కొల్లో ఎన్న కోలో నా సామి కొండల్లి కరుమాటనోయి. కొల్ల కొల్లో ఎన్న కోలో నా సామి కొండల్లి కరుమాటనోయి. మామ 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 ఏమే ఏమే బామ ఏమే ఏమే బామ మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో సత్తుంది బొచ్చు పిసుకో. మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో సత్తుంది బొచ్చు పిసుకు. Full stop. అట్లా పాడే నా కొడుకన్న నేను. మా ఆయన ఘంటసాలలో ఆయన చచ్చిపోయాయి. నా పేరు వంటశాల. ఇట్లా బాలసుబ్రహ్మణ్యం ఆయన కూడా చంపేస్తే నేను పుట్టి. అట్లా పాడే నా కొడుకు అయినా ఇంత వయసు వచ్చినా నాకు ఇంకా పెళ్లి కాల. ఎందుకులా పెళ్లి కాలేదంటే మా అమ్మకి నేను పెళ్లి కాకనే ముందే పుట్టేసిన. పెళ్లి కాకనే ముందే పుట్టేసే బతికి మాది ఊర్లో యాటకి పోయినా అరే పెళ్లిగా ఎదవా పెళ్లిగా ఎదవా అని తిడతా అంటే నాకు భలే కోపం వచ్చేసిండదన్నా. యాద్రా నాకు పెళ్లి కాలేదని చెప్పి బాగా ఆలోచిస్తే నా డ్రెస్సు బాగలేదని చెప్పి నాకెవరు బిడ్డనిస్తానులా. నాకెక్కడున్నా ఏం నచ్చినమో కోపమో తెల్లారి నాలుగు గంటల బస్కి వెళ్ళిపోయినా బెంగళూరుకి. బెంగళూరుకి వెళ్ళిపోయింది లక్ష రూపాయలు వచ్చి ప్యాంటు కొన్నా, డెబ్బై రూపాయలు వచ్చి షర్టు కొన్నాక మా అమ్మ సచ్చగా ఎత్తుకొని వచ్చి సిద్ధేపల్లి క్రాస్లో ఇచ్చేసిన. అరే బడే ఆద్మీ, నేను పెళ్లి చూపులకి పోతాను, నా డ్రెస్ బిర్ర బిర్ర కుట్రా అని చెప్పిన. ఆ టైలర్ నా డ్రెస్ ఇచ్చే సంగతే మర్చిపోయినాడన్నా. మర్చిపోయింటే తెల్లారికి పెళ్లి చూపులు పోనన్న డ్రెస్ అడుగుతున్నా లేదో దో మా బావ అప్పుడే వడ్డీ డబ్బులు తెచ్చేసినాడు. ఎవరంటే బిర్ర తెచ్చాను పిరిపిన్నా. నా ఆ టైలర్ ఏం డ్రెస్ చేసినాడంటే నా డ్రెస్సు కుట్టేదే మర్చిపోయినాడు. మర్చిపోయితే నేను తెల్లారికి అడిగినానన్నా, అరే బడే ఆద్మీ, నేను పెళ్లి చూపులు కూడా నా డ్రెస్సు కుట్టావేమయ్యా టైలర్ని అడుగుతున్నా లేదో, నీ డ్రెస్సే కుట్టలేదు సాయిబు అని చెప్పాడు అంతే. నాకెక్కడున్నా ఏం నచ్చిన కోపమో, అరే బ్లడీ ఫోల్ ఈటే ట్రాస్కెట్ నిన్ను కదలే బిర్ర బిర్ర కుట్టన్నా కొడక అని చెప్పి తిట్టే బట్టికి నేను తిట్టిన దాని మీద కోపంతో ఏం నష్టమనన్నా పైన గుట్టేసినాడు, కింద గుట్టేసినాడు, మధ్యలో గుట్ట తీసి పెట్టేసినాడు. తీసి పెట్టేయంటే చిన్నప్పుడు.